నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నెల రోజుల్లో ఎస్సీ, ఎస్టీ వర్గాల పెండింగ్ భూ సమస్యలు, కేసులు పరిష్కారానికి చర్యలు. ఖమ్మం జిల్లాలో ఎస్సీ, ఎస్టీ హక్కుల పరిరక్షణకు పకడ్బందీ చర్యలు చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ల్యాండ్ అట్రాసిటీ సమస్యలపై ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య, జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil Dutt, commission గౌరవ సభ్యులు రేణికుంట్ల ప్రవీణ్, రాంబాబు నాయక్లతో కలిసి పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు డాక్టర్ పి శ్రీజ, పి శ్రీనివాసరెడ్డి, అదనపు డీసీపీ నరేష్ కుమార్, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి కె సత్యనారాయణ, జిల్లా అధికారులు, ఏసీపీలు, ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కమిటీ సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి మిగతా జిల్లాలో కూడా ఇంప్లిమెంట్ చేయవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్లకు మా DO letter ద్వారా పంపడం జరుగుతుంది. అది తెలంగాణ రాష్ట్రం అంతా అమలు చేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. మిడ్ డే మీల్స్ మరి జిల్లా అధికారులందరూ కూడా ఏదో ఒక సమయంలో మరి మధ్యాహ్న భోజన పథకాన్ని అక్కడ పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేసి రిపోర్ట్ చేయవలసిందిగా మరి గౌరవ కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీన్ని కూడా మేము అంతటా కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మరి ఖమ్మం జిల్లాను రోల్ మోడల్గా తీసుకొని మిగతా జిల్లాలు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మరి కోరడం జరుగుతుంది. మరి ఇంగ్లీష్ స్కిల్స్ డెవలప్మెంట్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుంటున్నట్టుగా మాకు తెలిసింది. దాన్ని కానీ తర్వాత జీపీ కార్మికులకు కూడా మరి జీపీ కార్మికులల్లా సఫాయి కార్మికులల్లా దాదాపు 95% ఎస్సీ ఎస్టీలే ఉంటారు. మరి వాళ్ళు డొక్కాడితే రొక్కాడితే రెక్కాడితే డొక్కాడితే పరిస్థితులు ఉంటాయి. మరి అటువంటి వాళ్లకు మరి దయార్థ హృదయంతో పెద్ద హృదయంతో ఓ సాహసోపేతమైన నిర్ణయం మరి వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించడం చాలా సంతోషదాయకం. మరి నేను కూడా మా ముజఫర్ నాకు తెలుసు, కలెక్టర్ గారు తెలుసు, పంచాయతీరాజ్ సంస్థలు నుంచి కూడా నేను ఈ స్థాయికి వచ్చిన సర్పంచ్గా, మండల ప్రెసిడెంట్గా, జెడ్పీటీసీగా, మా సతీమణి కూడా మొన్నటి వరకు కూడా మాకు సారు అడిషనల్ కలెక్టర్ ఉన్నప్పుడు, లోకల్ పవర్ ఉన్నప్పుడు కూడా మా సతీమణి గారు సర్పంచ్గా ఉన్నారు, యునానిమస్ సర్పంచ్గా. మరి పంచాయతీరాజ్తో సంబంధాలు మరి అటువంటి పంచాయతీరాజును కార్మికులకు ఇటువంటి అవకాశం, సువర్ణ అవకాశం కల్పించడం చాలా అభినందనీయం. మరి 2, 3, 4 కార్యక్రమాలు తప్పకుండా మేము తెలంగాణ రాష్ట్ర అన్ని జిల్లాలలో మరి మన ఖమ్మం కలెక్టర్ గారు ఏదైతే చేస్తున్నారో దాన్ని మీరు ఎగ్జాంపుల్గా తీసుకొని మన జిల్లా కూడా అమలు చేయాలని చెప్పి కూడా మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున మన ప్రభుత్వాన్ని నివేదిస్తాం. తప్పకుండా కలెక్టర్ కూడా లెటర్ రాసి దీన్ని అమలయ్యే విధంగా, దీన్ని మరి అన్ని జిల్లాల్లో పకడ్బందీ అమలయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నట్టుంటే ఎస్సీ ఎస్టీలపై కూడా కొన్ని జాగాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఖమ్మం జిల్లా మాత్రము చాలా ప్రశాంతమైన జిల్లా, చాలా ఫార్వర్డ్గా ముందున్నటువంటి జిల్లా. తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా శాంతియుత వాతావరణంలో అభివృద్ధిలో ముందుకు సాగుతూ జరుపుతున్నటువంటి జిల్లా. మరి జిల్లాలో కూడా మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇద్దరు మంత్రులు, మన తుమార్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.